హలో అండి అందరికీ, welcome to our channel. It's Geetha Annaldas. నేను మీ గీత. ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా ఎలాంటి పాకం లేకుండా రవ్వ లడ్డు చాలా సాఫ్ట్గా చేయడం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఈ రవ్వ లడ్డు కోసం ఒక ప్యాన్ తీసుకొని, ఒక కడాయి తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. దీంట్లోకి బాదం, కిస్మిస్, జీడిపప్పులను కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే కడాయిలో మరొక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని దీంట్లోకి 1 కప్ సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, దాన్ని వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి బాగా గీలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. దీంట్లోకి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 3/4 కప్పు వేసుకున్నాను. ఇవి రెండు మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు 1 కప్, ఏ కప్పుతో అయితే మనం సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పు షుగర్ని తీసుకొని మనము మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే 5 ఇలాచీలను వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని ఇలా రవ్వ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ షుగర్ పౌడర్ని మనము ఈ రవ్వలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులో మనం ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత మనం ఫస్టే పాలైతే వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఈ పాలు కొంచెం గోరువెచ్చని పాలతో మనం ఇప్పుడు కొన్ని కొన్ని పోసుకుంటూ ఈ రవ్వ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకు లడ్డు చేసుకోవాలి.
ఇలా అన్ని లడ్డూలు ఇలా చాలా ఈజీగా పాకం లేకుండా రవ్వ లడ్డు అయితే చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న రవ్వ లడ్డు మనకు గట్టిగా ఉండదు, చాలా మెత్తగా ఉంటాయి 10 రోజులైనా కూడా. ఇలా మొత్తం చేసుకొని పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.